పిలిపించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఆగస్టు నెల మొత్తం కూడా వివిధ రంగాలలో పనిచేసేటువంటి కార్మికులు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం సర్వేలు నిర్వహించడం జరిగింది. ఆ సర్వేల ఆధారంగా వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించాలని ఈ రోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాలో వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కలెక్టర్ గారిని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఇందులో ప్రధానంగా కార్మికులు ఎదుర్కొన్న సమస్యలలో ప్రధానంగా కనీస వేతనాలు లేకుండా కార్మికులు అరకొర వసతులతోని, చాలీ చాలని వేతనాలతోని వాళ్ళ కుటుంబాలను పోషించుకోవాల్సినటువంటి పరిస్థితులలో ఈరోజు కార్మిక వర్గం ఉంది. అందుకోసమే సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో వివిధ రంగాలలో పనిచేసేటువంటి కార్మికులు ఎదుర్కొన్న సమస్యలను కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా సింగరేణిలో పనిచేసేటువంటి పర్మనెంట్ కార్మికులు అనేక సంవత్సరాలుగా సొంతింటి కల కోసం పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా సొంతింటి కల నెరవేర్చకపోవడంతో వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత సొంతింట్లో ఉండే అటువంటి అవకాశం లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి వెంటనే సొంతింటి కలను నెరవేర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటుగా సింగరేణిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులు చాలీ చాలని వేతనాలతో పనిచేయడమే కాకుండా వాళ్లకు పనిముట్లు గాని, రక్షణ పరికరాలు గాని ఇవ్వకుండా ఈ రోజు పనిచేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వాళ్లకు పనిముట్లు, రక్షణ సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ, దాంతో పాటుగా వాళ్లకు 4 సంవత్సరాలుగా సీఎంపీఎఫ్ చిట్టీలు ఇవ్వకుండా పెండింగ్ లో ఉన్నాయి. ఆ సీఎంపీఎఫ్ చిట్టీలను కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదే విధంగా కార్మికులకు హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా జీతాలు ఇవ్వాలని చెప్పేసి 4-5 సంవత్సరాల కింద నుంచి జీవో ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా దాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఏదైనా కార్మికులు చనిపోతే కాంట్రాక్టర్ తోని సంప్రదింపులు జరిపించి ఒప్పందాలు చేసి కార్మికుని కుటుంబాన్ని ఆదుకోవడం కోసం నష్టపరిహారం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి ఉండకుండా ఉండాలనే అటువంటి ఆలోచనతోనే ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంకు తోని ఖాతాలు ఓపెన్ చేసి దాని ద్వారా 30 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి ఉన్నది. కాబట్టి వెంటనే సింగరేణిలో ఉన్నటువంటి అధికారులను స్పందించి కలెక్టర్ గారు వారు ఆ విధంగా చొరవ చూపించి కాంట్రాక్ట్ కార్మికులందరికీ హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా ఖాతాలు ఓపెన్ చేసి దాని ద్వారానే బ్యాంకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మున్సిపల్లో పనిచేసే అటువంటి కార్మికులకు సంబంధించి ఇప్పటికీ పెండింగ్ లో చీపుర్లు గాని, తట్టలు గాని, పారలు గాని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు పనిచేస్తున్నటువంటి క్రమంలో ఇట్లాంటి పనిముట్లు కనుక లేకపోయినట్లయితే ఏ పద్ధతుల్లో వాళ్ళు పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడుగుతున్నాం. కాబట్టి వెంటనే వాళ్లకు రావాల్సినటువంటి పనిముట్లు గాని, రక్షణ పరికరాలు గాని వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, డైలీ వర్కర్లుగా పనిచేస్తున్నటువంటి కార్మికులను వెంటనే అవుట్సోర్సింగ్ కార్మికుల్లో చేర్చాలి, లేదా వాళ్లకు ఇతర కార్మికులకు ఇస్తున్నటువంటి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కార్మికులు ఏదైతే ఉందో వాళ్లకు ఆన్లైన్ లో రికార్డులో పేర్లు లేదనేటువంటి ఉద్దేశంతో జిల్లాలో అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులను తొలగించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వాళ్ళందరినీ రికార్డులోకి ఎక్కించి వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు జిల్లాలో భవన నిర్మాణ కార్మికులు అత్యధిక సంఖ్యలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు కనీస సౌకర్యాలు లేవు. వాళ్ళు ఏదైతే పని ప్రదేశాలు అడ్డాలు ఉన్నాయో ఆ అడ్డాల దగ్గరికి వెళితే అడ్డాల మీద కనీసం రేకుల షెడ్లు లేవు. కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేసి వాళ్ళకు కనీస సౌకర్యాలు కల్పించే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళకు వెంటనే అక్కడ ఉన్నటువంటి అడ్డాలు ఏదైతే పెద్దపల్లి కానీ, గోదావరిఖని కానీ, సుల్తానాబాద్, మంతిని పెద్ద పెద్ద పట్టణాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టణాలకు అనేక మంది కార్మికులు వచ్చి పని కోసం వెతుకులాడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్లకు ఉండడానికి కోసం వాళ్ళకు రేకుల షెడ్లు ఏర్పాటు చేయాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి, మహిళా కార్మికురాలకు బాత్రూమ్ సౌకర్యాలు కూడా కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూనే పెండింగ్ లో ఉన్నటువంటి క్లెయిమ్లు ఏవైతే ఉన్నాయో ఆ క్లెయిమ్లను కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా రైస్ మిల్లో పనిచేసేటువంటి కార్మికులు ఏదైతే ఉందో వాళ్ళకి ఇంతవరకు కూడా ఇప్పటికీ వాళ్లకు పిఎఫ్ సౌకర్యం లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. మహిళా కార్మికుల సంఖ్యలో వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా బాత్రూమ్ సౌకర్యం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వాళ్ళకు పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం, వాష్రూమ్ల సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదే విధంగా ఆర్ఎఫ్ఎల్ లో పనిచేసేటువంటి కార్మికులకు కనీస భద్రత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. యాజమాన్యం కార్మికుల మీద ఒత్తిడి పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా వాళ్ళ సమస్య